INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా అన్నవరంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకుడు మెట్ల రమణబాబు, మీసాల రాజు, రాజేష్ మహాసేన తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహానికి, స్వర్గీయ వరుపుల రాజా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరణించిన నేతలకు రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా శివ సంతాప తీర్మానం ప్రవేశపెట్టగా నాయకులు నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు 18 తీర్మానాలు ప్రవేశపెట్టగా వాటిని ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, మౌలిక వసతులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కార్యకర్తల సహకారం మరువలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు గొల్లపల్లి బుజ్జి, గంటిమళ్ల రాజ్యలక్ష్మి, పర్వత సురేష్, బొమ్మిడి సత్యనారాయణ, మెరపల నర్సయ్య, యాళ్ల జగదీష్, ఓదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి, అంబటి బుజ్జి, లొండ లోవరాజు, బ్యాంకు రాజు, ఇళ్ల అప్పారావు, కీర్తి సుభాష్, ఇటంశెట్టి సూర్యభాస్కర్, సూతి బాబులు, 4 మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాంతాలలో పెద్దపాలెం కానీ గోకవరం కానీ రోడ్లు వేసి అభివృద్ధి అంటే ఏంటో.
అటువంటి అతిరథ మహారాజులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన అన్నవరంలో
ఈ తీర్మానాన్ని మరి మన నియోజకవర్గ
మన వరుపుల సత్యప్రభారాజా గారికి.
మండలం గ్రామాలకు పూర్తి స్థాయి.
మరి గడిచిన 9 నెలల్లో గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి అభివృద్ధి మీద మరి ప్రజలందరూ కూడా ఈవిడ ఎలాగ చాలా మంది చర్చించుకున్న విషయాలన్నీ కూడా ఈరోజు మీ ముందు చెప్పాలనుకుంటా ఉన్నాను. మరి వారికి రాజకీయ అనుభవం లేక కూడా ఎన్నో సంవత్సరాలుగా మరి అభివృద్ధి పరమకాలంగా అభివృద్ధి చెందని ఈ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టి మరి భవిష్యత్తులో కూడా మరిన్ని ముందుకు తీసుకువెళ్ళేలాగా మరి వారికి రాష్ట్ర వారికి అవన్నీ సాధించుకుని నియోజకవర్గాన్ని తిరిగిలేని శక్తిగా తీర్చిదిద్దాల్సిందిగా.
9లో రావడానికి అవకాశం లేదు. ఎలక్షన్ తర్వాతే రావడానికి అవకాశం ఉంది. 2029లో మీ ప్రతిపాడలాగా ఉంటుంది, తులుసుల్లాగా ఉంటుంది, మిగతా అన్నీ ఎప్పటికప్పుడు అలాగే ఉంటాయి. అందుచేత డీలిమిటేషన్ గురించి మీరు బాధపడకండి. అలా డీలిమిటేషన్ పేరు చెప్పి మనం కొంతమంది నాయకులు తయారవటానికి అవుతారు. ఆ నాయకులు తయారవుతుంటే ఉన్న నాయకుల మీద ఇవన్నీ కూడా కబుర్లు చెప్పడానికి చూస్తారు. అటువంటి మీరు మనసులో పెట్టుకోవద్దు. ఉన్న నియోజకవర్గాన్ని కాపాడుకుని, మీ ఎమ్మెల్యే గారిని కాపాడుకుని, మీరు ఇంకా మీకు ఏం కావాలంటే అది కావాలి, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేలు ఉంటాం, మేమందరం ఉంటాం, ఆవిడ ఫ్రీగా సపోర్ట్ చేస్తాం, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. వరుపుల రాజా చాలా మంచి వ్యక్తి.
అంటే పరమ సుబ్బారావు గారు వీళ్ళంతా, చిట్టిబాబు వీళ్ళంతా నాతోటే ఉండేవారు. చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తులు పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రాంతం వరుపుల రాజా అయితే పాపం అనుకోకుండా మరణించాడు. ఎవరు కూడా ఊహించలేదు. అంటే చిన్న వయసులోనే పాపం అతనికి కష్టాలు వచ్చాయి. అయితే మరి ఆయన స్థానంలో వాళ్ళ సతీమణి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండడానికి కారణం. అంచేత ఆవిడ కూడా చాలా కష్టపడి పనిచేస్తుంది. ఆవిడకి అన్ని విధాలుగా మీరు సపోర్ట్ ఇవ్వండి. అన్ని విధాలుగా ఆవిడకి మీరు సపోర్ట్ ఇస్తే ఆవిడకి అన్ని విధాలుగా మేమందరం కూడా నాయకులు సపోర్ట్ ఇస్తాం. ఆ విధంగా పర్మనెంట్గా ఎమ్మెల్యేగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లాస్ట్లో మీరు చూస్తే రాజకీయ నాయకులుగా ఉంటారు అంటే మాట్లాడవచ్చు, కానీ ఎవరిని ఏం పట్టించుకో, మీ పని మీరు చేసుకుంటూ పోతే అందరూ మీ దారిలోకి వస్తారు. దాంట్లో ఏం అనుమానం లేదు. మనం ఎంత మంచిగా ఉంటే మనకి శత్రువులు ఉండకూడదు. మనం ఎవరికైనా శత్రువులు ఉండొచ్చు, కానీ మనకి శత్రువులు ఉండకూడదు రాజకీయాల్లో. అంచేత ఆ విధంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి సత్యప్రభ గారు, ఆవిడకి అన్ని విధాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. అంటే మొదటి నుంచి కూడా ప్రత్తిపాడు, అదేవిధంగా తుని, పాయకరావుపేట ఈ మూడు కలిసి ఉంటాయి. ఇంచుమించు మూడు మూడు ఒకలాగే ఉంటాయి ఇంచుమించు. నాకు నేను మధ్యలో ఉన్నాను, అటు ఒకటి ఇటు ఒకటిని. అంచేత వాళ్ళని చూసుకోవాలి, వీళ్ళని చూసుకోవాలి, మాది చూసుకోవాలి. అందరూ కూడా మొదటి నుంచి కూడా అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం. ఆ విధంగానే భవిష్యత్తులో కలిసి ఉంటాం. ఎక్కడ ఎవరికి కష్టాలు వచ్చినప్పుడు కూడా మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి. మీ ఎమ్మెల్యే గారు వాళ్ళు కాకపోతే నాకు చెప్తే నేను తప్పకుండా అవన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తాను. మీ అందరికీ మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ అన్ని విధాలుగా మీరందరూ కూడా పార్టీని బలపరచడానికి మీరు పూర్తిగా కృషి చేయండి.
ఈనాటి ఈ సభ చాలా తక్కువ సమయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా తక్కువ సమయం ఉన్న నా పిలుపు మేరకు ఈ సభను ఇంత అత్యద్భుతంగా విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఈ పార్టీని నిలబెట్టారో ఆనాటి నుంచి ఇప్పటి వరకు మన నాయకులు దాన్ని ఆ గౌరవాన్ని అలా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక మన నియోజకవర్గానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, మీ అభిమాన నాయకుడు నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు ఈ నియోజకవర్గం ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తూ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నిరంతరం వారి ఆలోచనలతోటే ముందుకు వెళ్తూ ఉండేవారు. స్వర్గీయ పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో బలపరిస్తే నా భర్త స్వర్గీయ రాజా గారు పార్టీని, తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన అడుగుజాడల్లో ఆయనతో తుది వరకు ఎలా అయితే మీరందరూ ఉండి అకాల మరణం చెందిన తర్వాత మన నియోజకవర్గం అయోమయంలో పడింది నా కుటుంబంతో పాటు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. మన రాజా గారు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారో అదేవిధంగా నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి ఇది ఒక్కసారి నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవేవి ఇచ్చారో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ, అదేవిధంగా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.